డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. డాక్టర్ బిఆర్అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలంలోని ఇరవై ఐదు గ్రామాలకు సంబంధించిన బిసి, ఈబిసి, ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ల రుణాలకు గాను రామచంద్రపురం మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ, ఈవో, పి ఆర్డి, సంబంధిత బ్యాంక్ అధికారులు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మొత్తం రెండు వేల నాలుగు వందల నాలుగు మంది దరఖాస్తు చేసుకోగా పదమూడు వందల తొంభై ఏడు మంది ఇంటర్వ్యూకు హాజరయ్యారు. ఇందులో బీసీ కార్పొరేషన్ రుణాలకు గాను తొమ్మిది వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకోగా ఐదు వందల అరవై ఐదు మంది ఇంటర్వ్యూకు హాజరయ్యారు. కాపు కార్పొరేషన్ రుణాలకు గాను పదమూడు వందల యాభై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకోగా ఏడు వందల ఎనభై రెండు మంది హాజరయ్యారు. ఈ డబ్ల్యూ ఎస్ రుణాలకు గాను తొంభై మూడు మంది దరఖాస్తులు చేసుకోగా యాభై మంది ఇంటర్వ్యూకు హాజరయ్యారు. ఇంటర్వ్యూకి వచ్చిన అభ్యర్థులకు కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు. వచ్చిన వారికి ఎవరి దగ్గరికి వెళ్లాలో తెలియకుండా అంతా గందరగోళం పరిస్థితి ఏర్పడింది. అన్ని గ్రామాల వారు ఒకేసారి రావడం వల్ల ఎంపీడీఓ ఆఫీస్ ముందు శివాలయం రోడ్డు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పార్కింగ్ చేయడానికి బళ్ళు ఎక్కడ పెట్టాలో తెలీక రోడ్డు మీద పెట్టడంతో దారిని పోయే వాహనదారులకు చాలా ఇబ్బందులు కలిగినవి. ఇంత జరుగుతున్న పోలీసు వారు చుట్టుపక్కలకు రాకపోవడం చాలా విడ్డూరంగా ఉందని ప్రజలు చెవులు కొరుక్కున్నారు. ఇంటర్వ్యూకి వచ్చిన మహిళలు చాలా అవస్థలు పాలయ్యారు. కనీస సౌకర్యాలు లేకపోవడం, వేసవికాలం అవటం వలన ఎంపీడీఓ ఆఫీస్ మొత్తం ఒక్కసారిగా ఉక్కరి బిక్కిరి అయి ప్రజలందరూ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇంటర్వ్యూల అనంతరం ఎన్ని యూనిట్లు శాంక్షన్ అయినవి, ఏ బ్యాంకు నుంచి ఎంతమందికి ఇచ్చారు అని ఎంపీడీఓని విలేకరులు అడగ్గా అవి ఏమీ నాకు తెలియదు, ఇంటర్వ్యూలు చేయమన్నారు చేశాను అని చెప్పడం కొస మెరుపు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, ఏవో, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అయితే మాత్రమే ఇక్కడ ఉండండి, మిగిలిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోండి. దాన్ని మేము వెరిఫికేషన్ చేయాలండి. మీ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఈ బ్యాంక్ నుంచి వస్తున్నా అక్కడ లోన్ తీసుకోవచ్చు. ఏమండి ఇలా ఉంటే చేయరండి, మొత్తం వస్తారు.
Okay madam.
చెప్పండి మేడం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నేను పద్మజ్యోతి, మండల అభివృద్ధి అధికారి, రామచంద్రపురంలో పనిచేస్తున్నానండి. ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో బీసీ కార్పొరేషన్ ద్వారా నిర్వహించే లోన్ల గురించి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరిగింది. బ్యాంక్ మేనేజర్స్ అది అటెండ్ అయ్యారండి. ఇందులో మనకి మన మండలంలో వచ్చి రెండు వేల నాలుగు వందల నాలుగు మంది అభ్యర్థులు అప్లై చేసుకున్నారు. అయితే ఇందులో ఇంటర్వ్యూకి మాత్రం పదమూడు వందల తొంభై ఏడు మంది మాత్రం అటెండ్ అవ్వడం జరిగింది. వీళ్ళందరికీ వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి ఆ బ్యాంక్ వారు ఎవరైతే అర్హులై ఉన్నారో వారిని గుర్తించి వీళ్ళని మనకి ఇచ్చినట్టయితే వాటి ఆ లిస్ట్ని మేము బీసీ కార్పొరేషన్కి పంపించడం జరుగుతుందండి. అయితే ఇక్కడ మనకి ప్రభుత్వం జ్యోతిబా ఫులే జయంతి పురస్కరించుకుని రేపు పదకొండవ తారీఖున ఈ కార్పొరేషన్ లోన్స్ అనేవి లాంచ్ చేయడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన మండలంలో మహిళల అభివృద్ధికి, వారి సాధికారత కోసం అనేసి టైలరింగ్ కూడా ఒక వాళ్ళకి ఒక అవకాశం, ఉపాధి అవకాశం కింద గుర్తించి ట్రైనింగ్లు అనేది నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా మనకి ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకున్నట్టయితే కనుక ప్రతి మహిళ కూడా స్వయం ప్రతిపత్తిని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అవకాశాలను వినియోగించుకొని ప్రభుత్వం అందజేస్తున్న ఈ అవకాశాల ద్వారా వాళ్ళు అందరూ కూడా అభివృద్ధి సాధించాలని కోరుకుంటున్నాను.
ఏ ఏ ప్రాతిపదిక మీద ఎంపిక చేస్తారండి?
అది వాళ్ళకి ఉన్న గతంలో ఉన్న లోన్స్ కానీ, లేదంటే సిబిల్ స్కోర్ ఇవన్నీ కూడా చూసుకుని బ్యాంక్ మేనేజర్స్ వాళ్ళని ఎవరైతే వాళ్ళు రిటర్న్స్ అది బాగానే రీపేమెంట్ అది బాగుంటుంది అన్నది చూసుకుని వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుందండి.
ఏ ఏ స్కీములు ఉన్నాయండి మేడం గారు?
మనకి దీంట్లో వచ్చి బీసీ కార్పొరేషన్కి సంబంధించి రెండు లక్షల లోపల కొన్ని లోన్స్ ఉన్నాయండి. దాంట్లో మనకి వృత్తులకు సంబంధించి లోన్స్ ఉన్నాయి. అదేవిధంగా మూడు లక్షల వరకు, మూడు లక్షల లోపల ఉండే లోన్లు ఉన్నాయి. ఐదు లక్షల వరకు కూడా కొన్ని లోన్స్ ఇవ్వడం జరిగిందండి. అంటే ప్రతి ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క అమౌంట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. దీంట్లో మహిళల కోసం అనేసి ఒక బ్యూటిషియన్ కోర్సు కానీ, లేదంటే బోటిక్స్ అవి పెట్టడం కానీ ఇట్లాంటివి, లేదు అంటే పురుషుల కోసం అయితే వాళ్ళ ఉపాధికి సంబంధించి రకరకాలుగా పెట్టడం అనేది జరిగింది.
మొ మొదటి విడత ఎంతమందిని ఎంపిక చేయడానికి నిర్ణయించుకున్నారండి?
అది మనకి ఇచ్చిన టార్గెట్ ఏదైతే ఉందో దాంట్లో అందరినీ కూడా సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. బీసీ కార్పొరేషన్ నుంచి అయితే మనకి అరవై తొమ్మిది లోన్స్ అనేది ఇవ్వడం జరిగింది. కాపు కార్పొరేషన్లో ముప్పై తొమ్మిది ఉన్నాయండి. మిగతా చూసుకుంటే కనుక సుమారు పదకొండు వరకు ఉన్నాయి.
ఈ లోన్లు లబ్ధిదారులకి ఈ మనకి సబ్సిడీ మార్జిన్ మనీలు ఏమైనా ఉన్నాయండి?
ఫిఫ్టీ పర్సెంట్ వరకు సబ్సిడీ ఉంటుందండి ప్రతి లోన్లో కూడా.
బ్యాంక్ వాళ్ళు ఏ బ్యాంక్ వాళ్ళు వచ్చారండి? ఏ ఏ బ్రాంచ్లోంచి?
మనకి ఉండూరు నుంచి యూనియన్ బ్యాంక్ వచ్చారండి. నర్సాపురపేటలో నుంచి బ్యాంక్ ఆఫ్ బరోడా వచ్చారు. ద్రాక్షారామ నుంచి ఎస్బీఐ అండ్ యూనియన్ బ్యాంక్ వచ్చారండి.
అంటే కొంతమందికి రామచంద్రపురంలో అకౌంట్లు ఉంటే వాళ్ళకి ఏ రోజైనా మళ్ళీ ఏమైనా కొత్తగా పెడతారండి లేదంటే?
అంటే వాళ్ళు ఆ బ్యాంకుల నుంచి అప్లై చేస్తున్నామన్నారు. అదైతే రికగ్నైజ్డ్ బ్యాంక్ అయితే కనుక బ్యాంక్ మేనేజర్ గారు విల్లింగ్ ఇస్తే వాళ్ళకి లోన్ ఇవ్వడానికి అటువంటి అప్లికేషన్స్ కూడా బీసీ కార్పొరేషన్కి ఫార్వర్డ్ చేస్తామండి.
ఓకే మేడం.
Thank.